అందరికీ నమస్కారం. జనవరి నెల పది, పదకొండు, పన్నెండో తారీఖుల్లో ఆ, ఫ్లెమింగో ఫెస్టివల్ చేయాలని కలెక్టర్ గారు ఆ, ఆదేశాల మేరకు పది, పదకొండు, పన్నెండో తారీఖుల్లో జరగనున్నది. ఈ గత నాలుగు సంవత్సరాలుగా ఫ్లెమింగో ఫెస్టివల్ ఆ, గత ప్రభుత్వం వాళ్ళు చేయలేదు. సో ఈ ఈ విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాక చంద్రబాబు నాయుడు గారు ఆ, ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ అట్టహాసంగా చేయాలని ఆ, మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ, సో జనవరి నెల పద పదో తేదీ, పదకొండు, పన్నెండో తారీఖుల్లో అందరూ ఆ, ఫెస్టివల్స్కి ఇక్కడికి వస్తారు కనుక ఆ తేదీల్లో పెట్టుకుంటే మనకు అందరూ, అంటే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ ఆ, బంధుమిత్రులతో అందరూ అటెండ్ అవుతారని ఈ మూడు రోజులు పెట్టడం జరిగింది. ఇది ఈసారి చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది. ఆ, అందరూ మినిస్టర్లు వస్తారు కనుక మన సూళ్లూరుపేట నియోజకవర్గం డెవలప్మెంట్వి ఏమైనా పనులు ఉంటే మనం చేసుకునే అవకాశం నాకు మనకి ఈసారి దొరుకుతుంది.